మన నెల్లూరులోని వైఎంసీ గ్రౌండ్స్ నందు చిల్డ్రన్స్ ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ 31వ తారీఖు సాయంత్రం నుండి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, నందిమండలం భానుశ్రీ తదితరు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. చిల్డ్రన్స్ ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ లండన్ సిటీని తలపించే విధంగా సెట్టింగ్ని ఏర్పాటు చేసినట్లు, చిన్న పిల్లలకు, మహిళలకు ఎంజాయ్ చేసే giant wheel, Mary Columbus, dragon train, cup saucer, Tora Tora, baby train, water boating, నోరూరించే రుచికరమైన స్నాక్స్ ఐటమ్స్, గృహోపకరణాలకు అవసరమైన అన్ని రకములైన వస్తువులను ఒకే చోట ఏర్పాటు చేసినట్లు, నూతన సంవత్సరము, సంక్రాంతి పండుగ సెలవుల దినాల్ని దృష్టిలో పెట్టుకుని ఎగ్జిబిషన్ సాయంత్రం 4 నుంచి రాత్రి 10 వరకు ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు రాజారెడ్డి, ఎస్కే బాబు. కావున నెల్లూరు ప్రజలు ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.